హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? ఈరోజైతే మా గార్డెన్లో వచ్చిన సొరకాయతోటి కద్దు కీర అయితే చేయబోతున్నామండి. ఇలా లైట్గా పీల్ తీసాను పైన, తర్వాత గ్రీన్గా ఉన్నది మాత్రమే తీసుకున్నానండి నేను. తర్వాత తీసేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని అందులో ఆ పచ్చివాసన పోయే వరకు మన సొరకాయని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయి లైట్గా కలర్ చేంజ్ అవుతుందండి, అప్పుడు వరకు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి ఏమాత్రం మాడకుండా ఫ్రై చేసేసుకోవాలి. నేనైతే మాత్రం ఇలా లైట్గా ఫ్రై చేశానండి సిమ్లో పెట్టి. చూసారు కదా, సిమ్లోనే చేశాను నేను, హైలో మాత్రం పెట్టలేదు. ఇలా వాటర్ అంతా ఇనికిపోయింది, మంచి ఫ్లేవర్ వస్తుందండి లాస్ట్కి దాంట్లో ఉన్న వాటర్ పోయే వరకు ఫ్రై చేస్తే. నేను చూసారు కదా, ఇలా ఫ్రై అయిపోయింది. 1 లీటర్ అయితే నేను పాలు తీసుకున్నానండి. మరగబెట్టేసుకొని పిస్తా, జీడిపప్పు, ఇలాచి ఫ్రై చేయలేదు, పచ్చివే మిక్సీ పెట్టేసుకున్నాను మెత్తగా. అవి చల్లగా అయిపోవాలండి మనం ఫ్రై చేసిన సొరకాయ. పాలు కూడా 5 నిమిషాలు బాగా మరగబెట్టుకోవాలి. దాంట్లోకి నేను సగ్గుబియ్యం తీసుకున్నానండి ఒక చిన్న గ్లాసు. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి బాడీ కూల్గా ఉంటుంది. మన ఇష్టం అండి, వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. నేనైతే వేస్తున్నాను. పాలు మరిగిపోయాయండి. ఈ పప్పులు కూడా మిక్సీ పట్టేసాను అలా మెత్తగా. చూసారా ఎలా పొంగుతుందో, బాగుంది కదా చూడ్డానికి. 5 మినిట్స్ మరగబెట్టానండి, పచ్చివాసన ఉంటే బాగోదు కదా. తర్వాత సగ్గుబియ్యం వేసేసాను. ఒక 2 మినిట్స్ మరిగిన తర్వాత నేను మనం ఫ్రై చేసుకున్న సొరకాయ కూడా ఇందులో యాడ్ చేసేసానండి. పూర్తిగా చల్లగా అయిన తర్వాతే వేయాలి, లేదంటే పాలు విరిగిపోతాయి. చూసుకోండి ఒకసారి. ఇలా వేసేసానండి. కొంతమంది ఏంటంటే గ్రీన్ కలర్ కద్దు కీర అంటే గ్రీన్గా ఉంటుందనేసి కలర్ యాడ్ చేస్తారండి. నేనైతే వేయడం లేదు, మన ఇంట్లోకే కదా పిల్లలు తింటారు అనేసి కలర్ అయితే యాడ్ చేయడం లేదు నేను. మీకు కావాలంటే వేసుకోండి. ఈ రెండు వేసి ఒక 2 మినిట్స్ తర్వాత మన పప్పుల పొడి కూడా వేసేసానండి. పిస్తా, జీడిపప్పు, బాదం అండి, ఇలాచి కూడా వేసాను ఒక 5 మిక్సీ పట్టుకొని వేసాను. ఇంకా డెకరేషన్ కోసం అనేసి జీడిపప్పు, కిస్మిస్, ఇంకా పప్పుల పౌడర్ లాగా మనం వేసాం కదా, అది ఏమంటారు, దోసకాయ గింజలు, అవి కూడా ఫ్రై చేశానండి. కొంచెం ఆయిల్ వేసేసి, ఆయిల్ అంటే అదే మన నెయ్యి, ఆయిల్ అనేసాను. నెయ్యి వేసి కొంచెం ఫ్రై చేసేసుకున్నా సిమ్లో పెట్టి. ఇది స్టీల్ బండి కాబట్టి త్వరగా ఏడెక్కిపోయి మాడిపోతుందండి, చూసుకొని వేసుకోవాలి.
అబ్బా, ఉడుకుతుంటే ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందో అండి. మనం నెయ్యిలో ఫ్రై చేసాం కదా. పంచదార అయితే మేము స్వీట్ కొంచెం ఎక్కువే తింటామండి, 2 కప్పుల వరకు వేసాను. లాస్ట్కి వచ్చేసి స్టవ్ కట్టేసిన తర్వాత మనం వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్, దోసకాయ గింజలు ఇవి వేసేసానండి. రెడీ అయిపోయింది. మీరైతే లైక్ కొట్టి సబ్స్క్రైబ్.